దయచేసి మేము ఇలా చేస్తున్నామని మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోకండి అంటూ అక్కినేని నాగచైతన్య అలానే శోభిత అందరికీ కూడా దండం పెడుతూ వేడుకుంటూ వచ్చేస్తూ ఉన్నారు. అసలు వీరిద్దరు చేస్తున్న పని ఏంటి అంటే, నాగచైతన్య కన్న తల్లి కోసం మనందరికీ తెలిసిందే. చిన్నప్పుడే తనని వదిలేసి వెళ్ళడం జరిగింది అమల దగ్గర. అయితే ఇప్పటి నుంచి కూడా నాగ చైతన్యకి కన్న తల్లి అయినా అలానే ఒక ఫ్రెండ్ అయినా ఒక అమ్మగా అన్నిటినీ కూడా లాలించి పాలించింది అమల. అయితే ఇప్పుడు అమలను వదిలేసి తన కన్న తల్లి దగ్గరికి ఒక 10 రోజులు ఉండడానికి వెళ్ళాలి అనుకుంటున్నాను అంటూ నాగ చైతన్య శోభిత కూడా ఎంతో ఆనందం పడుతూ నా అత్త దగ్గరికి వెళ్ళాలి అనుకుంటున్నాను అంటూ చెప్పుకొచ్చేసింది. కానీ చూసిన అభిమానులు మాత్రం అప్పుడే కొత్త మోజు తీరిపోయిందా అన్నట్టు కూడా చూస్తూ వచ్చేస్తూ ఉన్నారు. మీరు అలా అనకండి, నేను మా కన్న తల్లి దగ్గరికి వెళ్ళాలి అనుకుంటున్నాను. ఎలానో నా తమ్ముడు అఖిల్కి పెళ్ళి అయ్యింది కాబట్టి, తన కొత్త కోడలు వచ్చింది కాబట్టి వీళ్ళు 2 రోజులు మేమున్నా లేకపోయినా ఇంట్లో తిరుగుతూ ఉంటూ ఆనందంగా గడిపేస్తూ ఉంటారు. మేమున్నా లోటు లేకుండా తెలుస్తూ వచ్చేస్తూ ఉంటుంది. అందుకే మేము కూడా అలా వెళ్ళి తిరగాలి అనుకుంటూ ఉన్నాం. అందుకే నా అత్త దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాము అంటూ శోభిత చెప్పుకొచ్చింది. లేరు మీరు మాత్రం పెద్ద కోడలు వెళ్ళిపోవడం, చిన్న కోడలు రావడం అంటూ ఇలాంటి మాటలు మాట్లాడొద్దు అంటూ అందరినీ వేడుకోవడం జరిగింది. నాగ చైతన్య మాత్రం ఎవరు వదిలేసినా నా తల్లిని మాత్రం నేను వదిలేయను అంటూ చెప్పుకొచ్చారు.